నటుడు చిరంజీవి ఇప్పుడు బీజేపీకి బీజేపీ కూటమికి ఓట్లేసి తమ్ముడిని గెలిపించి సెంట్రల్ మినిస్టర్ చేయాలని ఆయనకి పబ్బం బీజేపీ ఇచ్చారు కండిషన్ బీజేపీ కూటమికి తిరిగి ఓట్లు వేయించడానికి బీజేపీ స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా పోలవరం కట్టారా రైల్వే ఇచ్చారా పదిలో పదిహేను లక్షలు ఇచ్చారా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా వందలో ఒకటైనా చేశారా చేయలేదు సరికదా ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే ఏప్రిల్ ఇరవై నేను వాదనలు వినిపించి స్టీల్ ప్లాంట్ అమ్మకుండా మోదీ గవర్నమెంట్ ఆర్డర్ తీసుకొచ్చి మీకు తెలుసు అందుకనే విశాఖపట్నం ప్రజలందరూ అరే ఇలాంటి సత్తా ఉన్న మన నాయకుడు బడుగు బహుజనుల నాయకుడు కేఏపాల్ ఎంపీగా గెలిపిద్దాం కొండ గుర్తుకే ఓటేద్దాం అని నిర్ణయం తీసుకున్నాను మీకు ప్యాకేజ్ స్టార్లు కావాలా కావాలా చిత్తు చిత్తుగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడించండి మీరు ఎవరికైనా ఓటేయండి ఎవరో ఒక చెప్పులు కుట్టేమని అబ్రహం లింకిన్ లాంటి క్యాండిడేట్ గా ఉన్నారు ఓట్లేయండి వీళ్ళకి బుద్ధి చెప్పండి బహుజనులందరూ ఏకము కండి రాష్ట్రాన్ని రక్షించండి దేశాన్ని రక్షించండి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి సచిన్ టెండూల్కర్ కి భారతరత్న ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తిరగడా సోనియా గాంధీకి ఓటేమని అది ఈ ప్యాకేజ్ స్టార్ల మాట నమ్మకండి వెనకండి మరొకసారి బుద్ధి చెప్పండి